ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో కన్యతీర్థం పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాము. శ్రీ బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు పూజలను అందుకుంటున్నటువంటి అత్యంత విశేషమైన పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం కన్యతీర్థం. భారతదేశం వివిధ మతాలకు సాంప్రదాయాలకు పుట్టినిల్లు కావడంతో ఇక్కడ ఎన్నో పవిత్రమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలను దర్శించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక ప్రశాంతతను, ఆనందాన్ని పొందుతారు. హిందూ మతంలో పుణ్యక్షేత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి పుణ్యక్షేత్రములలో కన్యతీర్థం పుణ్యక్షేత్రం కూడా ఒకటి. కన్యతీర్థ పుణ్యక్షేత్రము కేవలము ఒక దేవాలయం మాత్రమే కాదు, ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం కలిగిన ఒక పుణ్యభూమి. స్థల పురాణం ప్రకారంగా జమ్మలమడుగు పట్టణానికి దాదాపుగా పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్ద దండ్లూరు గ్రామం వద్ద కన్యతీర్థం ఉంది. ఇక్కడ పినాకిని నది అనగా పెన్నా నది ఒడ్డున భానుకుండల మధ్యలో ఈ క్షేత్రం వెలసింది. ఈ ప్రాంతంలో పూర్వము దేవలోకం నుండి వచ్చిన దేవకన్యలు ఒక పవిత్ర పుష్కరిణిలో స్నానం చేసి అమ్మవారిని ఆరాధించేవారని చెబుతారు. అందుకే ఈ ప్రదేశానికి కన్యతీర్థం అని పేరు వచ్చింది. ఈ ప్రదేశము ఎంతో పవిత్రమైనదని, ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకము. ప్రధానంగా ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి దర్శనార్థంగా దేవాలయము ప్రధాన దేవాలయంగా ఉంటుంది. కన్యతీర్థం ఆలయంలో ప్రధాన దేవత శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అత్యంత వైభవంగా ఉంటారు. అమ్మవారు ఇక్కడ ఎంత లోతు వరకు ఉంటారో అంతు చిక్కని రహస్యము. అమ్మవారు స్వయంభూగా వెలిశారు. ఆలయం లోపల అమ్మవారి విగ్రహము భూమి లోపల ఎంత లోతు వరకు ఉందో అనేటువంటి ఎంతో ఆసక్తికరమైనటువంటి విషయాలు ఇక్కడ తెలుస్తాయి. ఇది అమ్మవారి యొక్క మహత్యాన్ని తెలియజేస్తుంది. అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, భక్తులకు అభయం ఇస్తుందని ప్రగాఢ విశ్వాసము. ఈ క్షేత్రాన్ని సప్తమాతృకా క్షేత్రం అని కూడా పిలుస్తారు. అంటే ఏడుగురు మాతృదేవతలు ఒకే చోట కొలువై ఉండటం అని అర్థము. ఏడు మాతృకలలో ముఖ్యంగా బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండి. ఈ ఏడు దేవతలను ఒకే చోట దర్శించుకోవడము చాలా అరుదైనటువంటి విషయము. ఇక్కడ సుందరేశ్వరుడుగా శివపరమాత్మ కొలువై ఉన్నారు. ఇక్కడ శివుడు సుందరేశ్వరుడి రూపంలో వెలిశారు. అమ్మవారు దర్శనంతో పాటు శివుడిని కూడా దర్శించుకుంటే పుణ్యం లభిస్తుందని నమ్మకము. ఈ క్షేత్రానికి అగస్త్య మహర్షి, జగద్గురు ఆదిశంకరాచార్యులు, ఆచార్య నాగార్జునుడు, శాతవాహనులు, శ్రీకృష్ణ దేవరాయలు వంటి ఎంతో మంది పుణ్యపురుషులు సందర్శించారని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయంలో త్రిపుర సుందరీదేవి అమ్మవారితో పాటు సుందరేశ్వరుడి యొక్క దర్శనము, వినాయకుడు, లక్ష్మీ సత్యనారాయణ స్వామి, కార్తికేయుడు వంటి దేవతలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చును.
ఆచార్య నాగార్జునుడు ఈ క్షేత్రాన్ని సందర్శించి ఇక్కడ కొంతకాలం తపస్సు చేశారని చెబుతారు. అందుకే ఇక్కడ నాగార్జునుడి యొక్క ప్రతిమ కూడా ఉంటుంది. ఈ ఆలయము శిల్పకళ, నిర్మాణ శైలి చారిత్రక ప్రాధాన్యతను కలిగి ఉంది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయాన్ని శాతవాహనాలు, శ్రీకృష్ణ దేవరాయలు వంటి రాజులు కూడా అభివృద్ధి చేసినట్లు ఆధారాలున్నాయి. ఈ ఆలయము ఉదయము ఆరు గంటల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఏడు గంటల వరకు తెరిచి ఉంచి దర్శనార్థంగా ప్రజలకు ఆహ్వానం పలుకుతారు. జమ్మలమడుగు నుండి ఆటోలు లేదా టాక్సీల ద్వారా కన్యతీర్థాన్ని చేరుకోవచ్చు. కడప జిల్లాలోని అన్ని ప్రధాన పట్టణాల నుండి బస్సు సౌకర్యం ఉంటుంది. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు ఉండటం వలన వాతావరణం ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రశాంతత కోసము ఈ క్షేత్రం చాలా అనువైనది. కన్యతీర్థం కేవలము ఒక సాధారణ దేవాలయం కాదు, అది ఒక పవిత్రమైనటువంటి శక్తి కేంద్రము. ముఖ్యంగా బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం చుట్టూ ఉన్నటువంటి ప్రశాంతమైన ప్రకృతి మనసుకు ఆనందాన్ని కలగజేస్తుంది. ఈ విధంగా ఎంతో పవిత్రమైనటువంటి కన్యతీర్థం పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.